నామధ్యానములే సర్వబంధనలను తప్పించు సాధనలు. ఎంతటి బంధనలలో చిక్కుకున్న మానవులైనను భగవన్నామ స్మరణ వల్ల స్వేచ్ఛను పొందుటే కాక ఎవరి నామమును నిరంతరము స్మరించుచున్నారో అట్టి నామరూపమును తప్పక పొందుచున్నారు. అందులో సందేహమే లేదు. యోగ సాధన, ప్రాణాయామ సాధన, తపోసాధనయందు అడుగడుగునకు కాలుజారి ప్రమాదములు సంభవించుచుండవచ్చును. కాని జపధ్యాన స్మరణలయందు అట్టి జారటము కాని ప్రమాదములు కాని ఏమాత్రమూ లేవనుటకు సందేహమే లేదు. వేరువేరు సాధనలయందు అనగా యోగా, తపస్సు, ప్రాణాయామములందు జాతి మత భేదములను బట్టి మార్గములు మారును. నామస్మరణయందు అట్టి భేదములు ఏమాత్రమూ చేర వీలులేదు. హిందువులకు, మహమ్మదీయులకు, క్రైస్తవులకు ఎంతో భేదములున్నను ఆ కరుణామయుని నామమునందు మాత్రము అంతటా ఐక్యభావమే. ఒక్క పరమాత్ముని నామమునే వారి వారి భాషలందు వారు స్మరించుచు, ధ్యానించుచు, జపించుచున్నారు. వారి వారి జాతికి అనుగుణములైన తావళములను త్రిప్పుకుంటూ ఉన్నారు. కావున ప్రతి మానవునకు ఈ మూడు మార్గముల కన్నా శాశ్వతమైనదిన్ని, సర్వజన సమానమైనదిన్ని, పవిత్రమైనదిన్ని వేరు లేదు. పరమాత్ముడును అతని నామమును రెండూ ఒక్కటే అయినప్పటికీ నామములో ఉన్న మాధుర్యము రూపమున కానరాదు. ఒక గులాబీ పువ్వు పేరు తలంచినా అందులోని సువాసన, దాని మెత్తని రేకులు, దాని లేత రంగులు జ్ఞాపకమునకు వచ్చును. కాని దాని ముండ్ల కాడ, దానిని పొందడానికి పడే శ్రమ పూర్తిగా మరుపుకు వచ్చును. అట్లు కాక పువ్వు, దాని పుట్టు పూర్వోత్తరములు తలంచుచూ ఆ చెట్టును, దాని ఆకులను, కొమ్మలను తలంచుచున్నా ముఖ్యమైన అందమైన పువ్వును మరచి చెట్టును గూర్చి తర్కింతుము. అదే ఇంకొక విధమున చూడు. మామిడి పండు అని నామము అనగానే సాటిలేని మాధుర్యము మనకు జ్ఞాపకముకు వచ్చును. అట్లు కాక మామిడి పండునే హస్తమునందుంచుకొనినప్పుడు తియ్యగా ఉన్నదో పుల్లగా ఉన్నదో అన్న సందేహము మొదలే కలుగును. తరువాత దాని తోలు, వగరు, జీడి, పీచు, గట్టి విత్తనము జ్ఞాపకము వస్తున్నవి. ఇట్టి అనిష్టముగా ఆలోచనలు ఉండవు. పేరు చెప్పినా దాని జీడి, వగరు జ్ఞాపకం రావు. మనకు గోచరమయ్యేది రుచి ఒక్కటే కదా. పరమాత్మకు పరమాత్మ నామమునకు ఇట్టి భేదమున్నది. నామములో పరిశుద్ధమైన మాధుర్యమున్నది. పరమాత్మలో గౌరవముతో కూడుకున్న భయము, ఒక్కొక్కప్పుడు భీతిని కలిగించే లక్షణములు ఉన్నవి. రూపము కంటే నామమును ఎందుకు కోరవలెనో మరొకటి చూడు.
నామధనము వల్లనే పరమాత్మ అను వస్తురూపమును పొందుచున్నారు. లోకమున ఏ వస్తువునైనా కొనవలనన్నా ధనము ప్రధానము. ఆ ధనముతో ఏ వస్తువును కొన్నను, కొన్న వస్తువు కన్నను కొనిన ధనమే ఎక్కువగా తెలియను కదా. అన్ని వస్తువులు ఆ ధనమునకు లోబడినవే కదా. ధనమున ఏ వస్తువైనను ఎప్పుడు కావలనను అప్పుడు పొందవచ్చును. అదే విధముగా నామమనే ధనమును క్రమక్రమముగా కూడబెట్టినట్లయినా అతనిని ధ్యాన మార్గమున సులభముగా త్వరలో పొందవచ్చును. నామస్మరణలో ఉన్న ఇంకొక విశేషమేమంటే, యోగ తపస్సుల వల్ల అనేకములైన సిద్ధులు రావచ్చును. వాటిని చూచి భగవంతుని మరువ అవకాశమున్నది. అంతేకాక కొందరు గర్వాంధులై సర్వసాధనా సారమును పాడు చేసుకుందురు. నామ జప ధ్యానముల వల్ల అట్లు కాదు. వారికిట్టి ప్రమాదములు కూడా రావు. ఈ మూడింటి వల్ల ప్రేమ అధికమగుచూ వచ్చును. ఆ ప్రేమ మూలమున శాంతము చేకూరును. ఎప్పుడు శాంతమో అప్పుడు సర్వసౌఖ్యములు తమంతట తాము వచ్చును. యోగ తపస్సులకు అసామాన్య శక్తులు కలుగుట, స్మరణ జప ధ్యానముల వల్ల ప్రేమ కలుగుట ఈ రెండింటికీ గల తేడా. అయితే ఈ రెండింటి విషయమై ఇతరులతో చర్చించకూడదు. ఎందుకన ఎవరెవరి మార్గము వారి వారికి సరిగా తోచుచుండును. అట్టివారు స్మరణ జపధ్యానములు ఇష్టము లేకుండినా వారు వాటిని నిర్లక్ష్యముగా భావించి తూలనాడుదురు. వాణిని చాలా చిన్న క్లాసు వలె చూతురు. అందుమూలమున నీకు సందేహములు ప్రారంభమగును. సంతోషమునకు బదులు విచారము, ప్రేమకు బదులు ద్వేషము కలుగుచూ వచ్చును. అందుకని నీలో నీవు ఈ రెండింటి యందు ఏది మధురమో యోచించవలెను. లేక ఆ నామ మాధుర్యమును పొందిన వారి చెంతకు మాత్రమే పోయి దాని వివరములు విచారించుకొనవచ్చును. అంతేకాని చిక్కిన వారందరితోనూ వాదించరాదు. అట్టి సమయములందు ఆనందమును పొందవలనన్నా నామము స్మరించుచు రూపమును ధ్యానించు మనస్సు శాంతించగలదు. అట్లుకాక ఊరికే తర్కించుచు ఏది గొప్ప ఏది గొప్ప అని వెతుకుతూ పోవుచుండినా శ్రమపడి ఆర్జించిన సాధనాఫలము క్షణములో పాడగును. నీకు సామర్థ్యము చేకూరే వరకు శాంతముగా ఏకాంతముగానో భక్త సమూహములోనో చేరి నామమును గట్టిగా స్మరించు. ఏ భయము సందేహము రాదు. చేపచూడు, మొట్టమొదట తాను గ్రుడ్లను నిశ్చలమైన లోతులేని నీళ్లలో పోషించును. తరువాత క్రూర జలచరములున్న కల్లోల సముద్రములో ఉంచును. అవి భయము లేక అక్కడ స్వేచ్ఛగా సంచరించి వృద్ధికి వచ్చును. అట్లు కాక మొదలే సముద్ర మధ్య భాగమున ఉంచినచో చిన్న చిన్న జలచరములే మృంగివేయును. కావున మొట్టమొదట నామజప ధ్యానము చాలా జాగ్రత్తగా క్రమము విడువక బహిరంగము చేయక ఉంచుకొనవలెను. ఇట్టి కాలమున చాలామంది నామమును వదిలి కేవలము యోగ ప్రాణాయామములను పట్టుకొనుచున్నారు. అవి చాలా ప్రమాదకరమైనవి. సరిగా చేయకున్నను కష్టము, సరిగా చేసినను కాపాడుకొనుట మరింత కష్టము. వల గట్ల మీద వేసి నీటిలో మునిగి చూచిన చేపలు వలలో చిక్కునా? ఇట్లు చేసిన చేపలు ఏ రీతిగా చిక్కవో అట్లే నామమును వదిలి దానిపై నమ్మకము లేక యోగము తపస్సులు చేసుకుంటూ కూర్చున్నా నీ ఫలము అంతే చిక్కును. నామమును ఆశ్రయముగా పెట్టుకున్నా నేడు లేకపోయినా రేపైనను అతనిని తప్పగా పొందగలరు. పేరు తెలిసి ఉన్నట్లయినా ఆ వస్తువును సులభముగా పొందవచ్చును. పేరు తెలియకున్నా ఆ వస్తువు ముందున్నను కనుగొనలేరు. నామమును పట్టువిడక చేయి. నామము వల్ల ప్రేమ వస్తుంది. ప్రేమ వల్ల అతనిని ధ్యానమున పొందగలవు. ప్రేమ నీయందు ప్రబలమయ్యున్న ప్రేమమయుడగు పరమాత్ముడు నీవాడు కాగలడు. ఇతర మార్గములు ఎన్ని ఉన్నను దీనికంటే సరళ మార్గము వేరు లేదు. చూడు, ఒక విధమైన రోగము ఒక దేశములో ఉన్నట్లయినా దాని మందు కూడాను ఆ దేశమందు మాత్రము అధికముగా ఉండును. ఇతర దేశములందు కూడాను వెతికినా చిక్కవచ్చును, కాని అన్ని విధములుగా అంత తగి ఉండదు. అదే విధముగా ఈ అమోఘమైన మందు ఈ కలియుగములో లభించుచున్నది. ఎందువలనంటే ఈ యుగమందు భూత ప్రేత పిశాచ భయములగు అన్యాయ, అక్రమ, అనాచార, అసత్యములను రోగములు ఎక్కువగా ఉన్నవి. అందువలనే శాస్త్రములు ముమ్మాటికి నొక్కి నొక్కి చెప్పుచున్నవి. ఏమని? కలియుగమున నామము కంటే వేరు మార్గము, వేరు గతి లేదు, లేదు, లేదు అని. నాలుగు యుగములలోనూ కలియుగము ఉత్తమమగుచున్నది. కలియుగ జనులను వడియగట్టి శుచి చేయుచున్నవి నామ జప ధ్యానములే. వీటి ప్రభావములే ప్రకృతికి రక్షలు. కావున యోగ, యజ్ఞ, ప్రాణాయామముల వల్ల ప్రయాసలు పడి పొందే లాభము కన్నా నామస్మరణ ధ్యానములే ఎక్కువ లాభమును చేకూర్చుచున్నవి.